అందరికైతే శనార్థి దండం.
సీఎం గారు వస్తున్నారు.
ఇవాళ అయితే నిజంగా తెలంగాణ ప్రభుత్వం గొప్పగా చేపట్టింది.
జెంట్స్ ఎవరు ఉండొద్దు భాయిసాబ్, నేను రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, ఫోటోలు ఫ్లెక్సీలు ఇంకా అయిపోయినా ఏ ఫోటోలు చూస్తున్నారా మేడం గారు?
ఆడోళ్ళందరికీ ఒక పండగనే చెప్పొచ్చు. ముగ్గుల పోటీలు ముగ్గుల పోటీలకైతే మంచిగా సంబరంగా జరుగుతున్నాయి. మన దగ్గర మ- తెలంగాణ మహిళా కాంగ్రెస్ ఆ, జ్యోతి గారు ఉన్నారు.
కొద్దిగా ఫోటోలు అవి తీసుకుని పంపించేయండి
జ్యోతి మేడం తో మాట్లాడదాం, ఎట్లా అనిపిస్తుంది ఏందనేది. ఆ మరి ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి ఇది చేస్తున్నారు, మంచిగా చేపట్టిరు. ఆ, మేడం నమస్తే, ఎట్లున్నారు మేడం, బాగున్నారా?
నమస్తే అమ్మా. బాగున్నాను.
చాలా రోజులు కనబడ్డారు మేడం నిజంగా.
అవును, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ.
ఆ జూబ్లీహిల్స్ నవీన్ అన్న ఎలక్షన్స్ తర్వాత మళ్ళా కనిపించారు, మంచి దినం రోజు కనబడ్డారు.
ఆ, అదే అదే.
ఎట్లా అనిపిస్తుంది? ఎవరు ఎవరు చేస్తారు ఎట్లా?
అన్న ప్లీజ్.
అంటే పండగ మనకి రెండు మూడు రోజుల ముందే వచ్చేసింది.
మీడియా సోదరులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీడియా వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారు మనకు.
మీకు తె- చూస్తుంటే ఆ హడావుడి కనిపిస్తుంది.
ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ కావడానికి కేవలం మీడియా, మీడియా లేకపోతే మనం ఏం లేవు.
ఒకటి దానం నాగేందర్ గారు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే గారు దానం నాగేందర్ గారు ఈ ప్రోగ్రామ్ ఇది చేస్తున్నారు.
మీడియా వాళ్ళకు మేము చాలా ఇంపార్టెంట్ ఇస్తాము.
చాలా అంటే జనాలు పొద్దున్న ఏడింటి కాడి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా చాలా ఉత్సాహంగా చేస్తున్నారు.
మీరు ఇలా తప్పుగా మాట్లాడితే కూడా క్షమించాలి. ఇక్కడ ఉన్న నాయకులు కూడా ఎవరైనా నేను తప్పుగా మాట్లాడితే సారీ, ఏమనుకోకండి ప్లీజ్.
చాలా ఆనందంగా ఆ లేడీస్ అందరూ వాళ్ళంతట వాళ్ళే వచ్చి ఈ ప్రోగ్రామ్ చేస్తుంది, చాలా ఆనందంగా ఉంది.
ఉమ్. అందరూ మొత్తం ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉన్న మహిళలంతా ఇన్నే ఉన్నారా?
ఆ మహిళ అ- అందరూ కాదు, వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ వాళ్ళ పనులు బట్టి వచ్చి వాళ్ళు ఇది చేసి పార్టిసిపేట్ చేస్తున్నారు.
మా మహిళా పోలీస్ మేడం ఎస్ఐ గారు చాలా కష్టపడుతున్నారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏ పోలీసా మేడం మీరు? మేడం పేరే?
అంటే ఎట్లాంటి ముగ్గుని మీరు సెలెక్ట్ చేసే ఆ, అవకాశం ఉందంటారు?
మెయిన్ గా అయితే చుక్కల ముగ్గు. మన సంక్రాంతి స్పెషల్ ఏంటి? చుక్కల ముగ్గు.
ఆ.
చుక్కల ముగ్గునే మెయిన్ ఇది చేస్తున్నాము.
సైఫాబాద్ ఎస్ఐ పరమేశ్వరి గారు ఇక్కడ ఉన్న ఆడపడుచులకు, కానిస్టేబుల్ కూడా వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు.
అదే కాకుండా ఆర్ట్ బ్రహ్మాండంగా ఉండి మెసేజ్ ఇచ్చే ఆర్ట్ అంటే దాన్ని కూడా పరిగణనలో తీసుకుంటాం.
వారికి ఖైరతాబాద్ ప్రజల తరఫున, మా ఆడపడుచుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే మన తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన పథకాలన్నీ కూడా ఇంట్లో అద్దిర్రు, మరి అట్లా కూడా చూసుకుంటే గెలిచే అవకాశం ఉంటది కదా.
నా మీడియా సోదరులతో విజ్ఞప్తి, జర ఇబ్బంది పెట్టకండి, చాలా పని వాళ్ళు నడుస్తున్నది, మీరు మధ్యలో వచ్చి జర ఇబ్బంది పెట్టకండి దయచేసి, ప్లీజ్ రిక్వెస్ట్.
అవునవును, అన్ని ఒక్కొక్కటి ఇప్పుడు జడ్జిల్ని పెట్టాము. జడ్జిలు అందరూ కూడా పర్యవేక్షించి వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి అది ఫస్ట్
ఉమ్.
ఆల్రెడీ జడ్జీలు వెళ్ళిపోయారు, న్యాయం జరుగుతుంది.
సెకండ్, ఫస్ట్ యాభై వే యాభై ఒక్క వెయ్యి, సెకండ్ పాతిక వేలు,
ఆ.
ఖైరతాబాద్ వినాయకుని సాక్షిగా ఆ జడ్జిలు ఇచ్చిన జడ్జిమెంటే ఉంటుంది, ఎవరి ప్రమేయం ఉండదు.
థర్డ్ లెవెన్ థౌజండ్, మిగతా వాళ్ళకు కూడా ఐదేసి వేలు ఇవ్వాలి అని మా దానం నాగేందర్ గారు, మా ఎమ్మెల్యే గారు డిసైడ్ చేశారు.
నిజంగా గెలిచిన వాళ్ళకు నిజంగా పండగనే అవుతది. సంక్రాంతి పండగ ఒక్క తిరిగి చేసుకోరు ఇక. Thank you madam.
Thank.